స్నానం చేసేటప్పుడు ఈ శ్లోకాన్ని తప్పకుండా పఠిస్తే అన్ని పుణ్య నదులలో స్నానం చేసి వచ్చేంత పుణ్యఫలం దక్కుతుంది. గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఈ శ్లోకానికి అర్థము, నేను పరమ పవిత్రమైన గంగా, యమున, గోదావరి, సరస్వతి, నర్మదా, సింధు, కావేరి మొదలైన పుణ్య నదుల నీరు శిరస్సు మీది కురులుపై చెల్లుకుంటున్నాను. మీరందరూ నేను స్నానం చేసే జలములోకి వచ్చి చేరమని ప్రార్థిస్తున్నాను. రోజు ఈ శ్లోకం చదువుతూ ఎవరైతే స్నానం చేస్తూ శిరస్సు మీద నీళ్లు చెల్లుకుంటారో వారు అన్ని పుణ్య నదులలో స్నానం చేసి వచ్చినంత పుణ్యఫలం దక్కుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. స్వస్తి.